హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు మనం చేసుకుందాం మన ఇంటి వంటల్లో మామిడి తాండ్ర. అది కూడా ఎంతో ఈజీగా ఇంకా తాజాగా. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి ప్రాసెస్లోకి. ఇక దానికోసమని నేను ఒక పది మామిడికాయలు తీసుకున్నానండి, అవి కూడా రసాలు. ఇలా తాండ్ర చేయడం కోసం, అదే అండి మామిడి తాండ్ర చేయడం కోసం మనం రసాలే కాదండి బంగినపల్లి కూడా తీసుకోవచ్చు. మీకు దొరికిన కాయలు తీసేసుకుని వాటితో మీరు తాండ్ర ఇలా చక్కగా చేసేసుకోవచ్చు. ఇక నేను తీసుకున్న రసాలకి తోలు పలచగా ఉంటుంది కాబట్టి ఇవి కట్ చేయడం కుదరదు కాబట్టి నేను తోలు మాత్రం పైనుంచి ఇలా ఒలిచేసుకుంటానండి, ఈజీగా వచ్చేస్తుంది. అదే బంగినపల్లి కాయలు అనుకోండి, మీరు కట్ చేసి లేదా పీలర్తో తోలు తీసేసి మీరు కట్ చేసి ముక్కలు చేసి మిక్సీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా తోలు తీసేసుకుంటున్నానండి. రసాలు కాబట్టి ఇలా పలచగా ఉంటుంది, మనం ఇలా తీసేస్తే వస్తుంది. నాకు ఇది తీయడం సరిగా కుదరలేదండి కెమెరాతో, కాకపోతే మీకు తోలు తీయడం చూపించాలనుకున్నాను కానీ కెమెరా సెట్ అవ్వలేదు, అదే అండి సెల్ సెట్ అవ్వలేదు నాకు. ఇక ఇలా మనం తోలంతా తీసేసుకుని చూసారు కదా, ఇలా తీసేసుకోవాలి. పై తోలు తీసేసుకుని ఇలా పిసికేసుకున్నాం అనుకోండి, రసం అంతా వచ్చేస్తుంది. చక్కగా పిక్కకి ఏమాత్రం మిగల్చకుండా రసం అంతా తీసేసుకోవచ్చు. అలా అన్ని కాయలు కూడా మీరు ఎన్నైతే తీసుకున్నారో అన్ని కాయలు కూడా ఇలా రసం మొత్తం ఏమాత్రం వేస్ట్ కాకుండా ఒక పెద్ద గిన్నెలోకి, అంటే సరిపడా గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా తీసుకున్న రసాన్ని కంపల్సరీ మిక్సీ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఆ మామిడి రసం ఏదైతే ఉందో చాలా స్మూత్గా అవుతుందండి, తాండ్ర చక్కగా వస్తుంది. లేదంటే చూసారుగా ఇలా మనం పిసికినప్పుడు ఏంటంటే గడ్డల్లా ఉంటుంది ఆ మామిడి రసం. అదంతా కూడా స్మూత్గా అవ్వాలంటే కంపల్సరీ మనం మిక్సీ చేసుకోవాలి. నేను పది కాయలు తీసుకున్నాను చెప్పాను కదండి, అవి చిన్నగా అటు ఇటుగా ఉన్నాయండి. అంటే ఒక కేజీ రసం వరకు వెళ్ళిందండి, కేజీకి అటు ఇటుగా వెళ్ళింది. దానికి ఒక వంద గ్రాములు పంచదార, అలాగే ఒక వంద గ్రాముల బెల్లం వేసుకున్నాను నేను. ఆ మాత్రం సరిపోతుందండి. కాస్త తీపి కావాలనుకుంటే కనుక కాస్త పంచదార కానీ బెల్లం కానీ పెంచుకోండి, కానీ ఎక్కువైతే బాగోదండి, ఎందుకంటే రసాలు ఆల్రెడీ తీయగా ఉంటాయి. మీరు తిని చూస్తారు కాబట్టి తెలుస్తుంది మీకు ఎంత వేసుకోవాలనేది. ఇక దాన్ని అంతా కూడా మనం జ్యూసర్ జార్లో వేసి చాలా స్మూత్గా మిక్సీ చేసుకోవాలండి. అలా మొత్తం మనం మిక్సీ చేసేసుకున్నాక డైరెక్ట్గా మనం నాన్ స్టిక్ కళాయి ఏదైనా ఉంటే పొయ్యి మీద పెట్టేసుకుని దాంట్లోకి వేసేసుకోండి. ఇక ఇక్కడి నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుందండి. అది కలుపుతూనే ఉండాలండి. మ్యాక్సిమం మనం పెట్టే మంట కింద ఫ్లేమ్ని బట్టి అరగంట నుంచి గంట వరకు పడుతుందండి. మీరు సిమ్లో పెట్టి చేసుకుంటే కనుక చాలా టైమే పడుతుంది. దగ్గరే ఉండి మీడియం టు హై అలా మార్చుకుంటూ చేసుకున్నారనుకోండి చాలా తక్కువ టైంలో అయిపోతుంది, పావు గంట నుంచి అరగంటలో. ఇక మీ ఓపిక అండి, దగ్గరే ఉండి చక్కగా చూసుకుంటూ మంట తగ్గించుకుంటూ పెంచుకుంటూ అలా కలుపుకుంటూ అక్కడే ఉండి చేసుకున్నారనుకోండి, ఇది ఎప్పుడో కానీ చేసుకోం కదండి. కాబట్టి దగ్గరే ఉండి చేసుకున్నారనుకోండి కమ్మటి మామిడి తాండ్ర మీ సొంతమవుతుంది. కాబట్టి దగ్గరే ఉండడానికి ట్రై చేయండి, కలుపుతూనే ఉండాలండి, ఏమాత్రం అడుగంటకూడదు. అయితే ఇందులో కాస్త చిటికెడు ఉప్పు వేయడం మర్చిపోకండి, ఎందుకంటే తీపికి కాస్త ఉప్పు కలిపామనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు చిటికెడు వేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అప్పుడే ఆ తీపికి ఆ ఉప్పు కలిస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక కలపడం అస్సలు ఆపకండి.
అలా కలుపుతూ ఉండాలండి. ఇది పాకం రావాలి అని లేదండి, ఆ మామిడి రసం ఏదైతే ఉందో అది కాస్త గట్టిపడాలి అంతే. మనకేంటంటే ముక్కల్లా కోస్తే రావాలి కాబట్టి ఎండబెట్టినప్పుడు అది కాస్త గట్టిపడాలి. ఆ చక్కెరకి బెల్లంతో కలిపి అది కాస్త గట్టిపడిపోతుంది అనమాట మనం ఎండబెట్టినప్పుడు. కాబట్టి చూసుకోండి. మీకు అది ఎలా తెలియాలి అంటే పళ్ళెంలో వేసుకొని మీరు ఇలా క్రాస్ చేశారనుకోండి అది కారకుండా నిల్చోవాలి. ఇలా కొంచెం జారినా సరే అది అవ్వదండి, కాబట్టి ఇంకాసేపు వేగనివ్వండి దాన్ని. అలా కలుపుతూ మధ్య మధ్యలో చూసుకుంటూ మనం పళ్ళెంలో వేసుకుంటూ చూసుకోవాలండి. ఎప్పుడైతే మనం పళ్ళెంలో వేసినప్పుడు అది స్టిక్ అయి జారకుండా ఉంటుందో అప్పుడు మనకి ఇది రెడీ అయినట్టు అనమాట. అలా మీరు మధ్య మధ్యలో ఐదైదు నిమిషాలకు ఒకసారి చూసుకుంటూ ఉండండి. నేను అలా ఓ నాలుగైదు సార్లు చెక్ చేసుకున్నానండి. నాకు నాలుగోసారికి అది కారకుండా ఆగిందనమాట. ఇది రెండోసారి అయినా సరే కాస్త జారుతుంది, ఆగిపోయాను. మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించాక ఇందులో నేను చివరిగా వేయాల్సింది ఒకటి ఉందండి, అది నిమ్మకాయ రసం. ఏమాత్రం ఎక్కువగా అవసరం లేదండి. నిమ్మకాయల కార్నర్ అలా కట్ చేసేసి ఒక ఐదారు చుక్కలు, జస్ట్ డ్రాప్స్ ఒక ఐదారు చుక్కలు పడితే చాలండి. అలా పిండేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. మరొక ఐదు నిమిషాల తర్వాత మనం చూసుకుందాం అది గట్టిపడిందో లేదో. ఇక అది గట్టిపడింది అనుకుంటే కనుక మనం అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇది ఫోర్త్ టైం అండి నేను చూస్తున్నాను. ఇక అది జారట్లేదు చూసారా, గట్టిగా పళ్ళెంకి అతుక్కుంది. కాబట్టి ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా వేరే పళ్ళెల్లో అది వేసేసుకోవచ్చు అనమాట. ఇక అది అయిపోయిందండి. వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. లేట్ చేసామనుకోండి అందులోనే అతుక్కుపోతుంది. కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఏ పళ్ళెల్లోకైతే తీయాలనుకుంటున్నామో అందులో కాస్త నెయ్యి వేసేసుకుని ఆ పళ్ళెం మొత్తం ఆ నెయ్యి రాసేసుకోండి. నెయ్యి నేను కాస్త ఎక్కువగా వేసానండి, మీరు అంత వేయకండి, కాస్త వేసుకుంటే చాలు, ఒక రెండు మూడు డ్రాప్స్ వేసుకుంటే చాలు. ఇక ఆ పళ్ళెంలో మనం వేడిగా ఉన్న ఆ మామిడి తాండ్ర రసాన్ని అందులో వేసేసుకోవాలి. అలా వేసుకున్న ఆ రసం అంతా కూడా పళ్ళెం అంతా స్ప్రెడ్ అయ్యేలా చక్కగా అలా అనేసుకోవాలండి. మామూలుగా అయితే ఇలా స్పూన్ పెట్టి అనకూడదండి, ఎందుకంటే అది గీతల్లా లేకపోతే గ్యాపుల్లా వచ్చేస్తుంది. పళ్ళాన్ని మనం అలా కదిలిచ్చామనుకోండి అదంతా స్ప్రెడ్ అయిపోతుంది. నిజం చెప్పాలంటే నేను ఈ మామిడి తాండ్ర రసం ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎందుకంటే ఈ వీడియో కోసమని నేను చేస్తున్నాను కాబట్టి. నేను ఇంట్లోకే కాబట్టి షేప్ అంత పట్టించుకోవట్లేదు, మీకు ఎలా చేయాలి అనేది ప్రాసెస్ మాత్రం చెప్తున్నాను. మీరు నీట్గా చేసుకొని చక్కని షేప్ కావాలి అనుకుంటే కనుక చూసారు కదా, ఇలా మిక్సీ చేసేసుకొని చక్కటి గిన్నెలో వేసేసుకొని దాన్ని స్ప్రెడ్ చేసుకునేటప్పుడు కానీ చక్కగా చేసుకున్నారనుకోండి మీకు చక్కటి మామిడి తాండ్ర సొంతమైపోతుందండి. ఇలా పల్లెల్లో మనం నెయ్యి రాసేసుకొని వేసుకున్నాం కదండి, దాన్ని ఎండలో కనీసం ఇరవై నాలుగు గంటలు ఆరబెట్టాలండి. ఎండలో నేను పెట్టుకున్నానండి, అలాగే నీడలో కూడా కాస్త ఉంచాను. అలా మనం బయట పెట్టేసుకోవచ్చు. లేదు ఎండ లేదు అనుకుంటే కనుక మీరు ఫ్యాన్ కింద పెట్టి కూడా ఆరేసుకోవచ్చండి. ఒక ఇరవై నాలుగు గంటలు మాత్రం కంపల్సరీ ఆరాలండి. ఆ తర్వాత మనం అవి తీసుకొచ్చి ఇలా మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసేసుకొని మనము బిళ్ళల్లా తీసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, కత్తితో ఇలా కట్ చేస్తే అడ్డంగా నిలువుగా కట్ చేసేస్తే మీకు కావాల్సిన షేప్ అండి. ట్రయాంగిల్ షేపా రెక్టాంగిలా ఎలా అంటే అలా కట్ చేసేసుకుని, లేదా పొడుగ్గా ఒక గీత పెట్టేసి దాన్ని రౌండ్స్లా కూడా చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా కూడా కట్ చేసుకున్నాను, అలా కూడా కట్ చేసేసుకున్నాను. చూసారా ఇలా చక్కగా వచ్చేస్తున్నాయి షేప్లో. అలా తీస్తే ఇలా వచ్చేస్తాయండి. అయితే నేను చెప్పాను కదండి, నెయ్యి నాకు కాస్త ఎక్కువైంది, మీరు నెయ్యి అంతగా వేసుకోకండి. జస్ట్ అలా స్ప్రెడ్ చేసుకోండి ఒక రెండు చుక్కలు వేసి. ఇలా మీరు కట్ చేసుకున్న బిళ్ళలన్నీ కూడా తీసి ఒకదాని మీద కూడా ఒకటి వేసేసుకున్నారనుకోండి, మామిడి తాండ్ర చక్కగా రెడీ అయిపోయినట్టే.
మామూలుగా మనకి మార్కెట్లో అమ్ముతారు కదండి, ఒకదాని మీద ఒకటి పేరు చేసి మనకి ప్యాకెట్లలా కట్టి అమ్మేస్తారనమాట. ఇవి మనం ఇలా చక్కగా ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో చూసారు కదా. చక్కటి మామిడి తాండ్ర మన సొంతమైపోతుందండి. ఇలా నేను బిళ్ళల్లా కట్ చేసిన అన్నీ కూడా ఒకలాగా తీసేసుకున్నానండి. అలానే ఆ బిళ్ళని మనం ఇలా రోల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. అయితే మనం ఇవైతే ఇలా తీసానండి. ఇక ఇంకో దాంట్లో దాన్ని నేను పొడుగ్గా కట్ చేసి ఆపేసాను, వాటిని రోల్స్లా చేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా షేప్స్లో చేసుకుని పిల్లలకి అలా ఇచ్చేసారనుకోండి, ఏ ప్రోగ్రామ్ చూస్తూ అలా తినుకుంటూ ఖాళీ చేసేస్తారండి. చాలా ఈజీ కదండి, ఏమీ లేదు. రసం తీసి మనం ఉడికించడం, మిక్సీ చేసుకోవడం, ఉడికించడంలోనే ఉందండి మొత్తం కూడా. చూసారు కదా, కమ్మడి మామిడి తాండ్ర రోల్స్ లానా లేక స్క్వేర్స్ లానా ట్రయాంగిల్స్ లానా అది మీ ఇష్టం అండి. తీసేసి చక్కగా ఇలా ఓ బాక్స్లో వేసేసుకొని మూత పెట్టుకొని పిల్లలు ఐపీఎల్ ఇప్పుడు చూస్తున్నారు కదండి, వాళ్ళకి ఆ టైంలో ఇచ్చేసారనుకోండి, ఇది చూస్తూ ఖాళీ చేసేస్తారు. చక్కగా మ్యాచ్ చూస్తూ ఉంటారు, ఇది ఖాళీ చేసేస్తారు. ఇక చేయడం మీ వంతండి. నేనైతే చేసి చూపించాను, నాకైతే చక్కగా కుదిరాయండి. చెప్తున్నాను కదా, ఇది నేను ఫస్ట్ టైం చేయడము, చాలా చక్కగా వచ్చాయి. తిని చూసామండి, టేస్ట్ కూడా అదిరిపోయింది. అదిరిపోయిందంటే మీకు మామిడి తాండ్ర టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసు కదా, అలానే ఉన్నాయి చక్కగా. అసలు ఏం మాత్రం టేస్ట్ తేడా రాలేదండి, అంత కమ్మగా కుదిరాయి. నేనైతే చేసుకుని తినేసాను. ఇక చేసుకోవడం మీ వంతే. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thanks for watching.